విశాఖ ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు బాధాకరమని అయితే ఇది ముమ్మాటికి కార్మిక సంఘ నేతల తప్పిదమని విశాఖ ఎంపీ శ్రీభరత్ అన్నారు పరిశ్రమను కాపాడుకోవడం కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి నిధులు రాబడితే దానిని ప్రశంసించాల్సింది పోయి కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం సరికాదని అన్నారు జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి సిద్ధార్థనగర్లో ఆరు కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పరులకు స్థానిక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు వార్డు కార్పొరేటర్ బోండర్ జగన్లతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నిర్వాసితులకు నూరు శాతం న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు ఏపీఐఐసి భూ నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్షుడు విజయరామరాజు బీజేపీ నేత సోంబాబు రాజన్ రాజు బలిరెడ్డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు వాళ్ళ గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడు వార్డులో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలకి వారంభోత్సవాల కార్యక్రమాలకు పాల్గొనడం జరుగుతుంది ప్రధానంగా ఏంటంటే ఇక్కడ గడ్డలు కాంక్రిటైజేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ కొత్త డెవలప్మెంట్స్ రావడము ఇక్కడ వాటర్ డ్రైన్ తాగేపోవడం సీరియస్ ఇష్యూ అవడం దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీబీఎంసీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్ లో రెండు రెండు రోడ్లతో రెండు లొకేషన్ ఉన్నాయి కదా ఘటన చేసేది ఇప్పుడు రెండు లొకేషన్ లో రెండు రెండు కోట్లతో చేస్తున్నారు అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్ వాటర్ ఇట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి అలా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నాం రాజవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ మీడియా మిత్రులు ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పారు మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి ప్రమాణం స్వీకారం చేసిన మొదటి రోజు స్టీల్ ప్లాంట్ ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన ప్రస్తుతం మేము పనిచేస్తున్నాము ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది మీ సపోర్ట్ మాకు కావాలని అడిగి అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది లొకేషన్ దీని గురించి నాకుతో మాట్లాడారు దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడము అండ్ చూశారు కొద్ది నెలల్లో దీనికి కొత్త డబ్బులు ఇవ్వడము టోటల్ గా పదకొండు వేల నాలుగు వేల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇచ్చి వాళ్ళు తొమ్మిది వేల తగ్గించుకోవాలి కేటాయించడము అండ్ ప్లాంట్ ప్రొడక్షన్ కూడా మూడు ఫార్నెస్ లో ఆన్ చేసే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫార్నెస్ పూర్తిగా ఫంక్షన్ అయ్యి దాని తర్వాత ఈ నాలుగేళ్లు ఫంక్షన్ అవ్వలేదు ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్ గారు కూడా ఇంత మాట్లాడే చెప్పారు కొన్ని దగ్గర రాకపోవడం లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని కొడుకు రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని వేపించుకుని వాళ్ళు తప్పిపోతాను ఇట్లా అనేక కారణాల వల్ల చాలా దెబ్బతింది బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది ఆర్ కార్డ్ హోల్డర్స్ ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది వాళ్ళందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో బాగా పని చేయకపోతే మనం ఉంచమని చెప్పలేము వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ మీరు కాపాడాలనేది మేము జరిగింది అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ ని లాభాల లోపలికి తీసుకెళ్ళాలి డే వన్ నుంచి ఇప్పుడు నుంచే కాదు డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది ఏంటి అంటే నాకు కొంత అనిపించేది ఈ పోరాటం వాళ్ళకి పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము మేము లబ్ధి పొందలేము అని కొందరు ఆలోచిస్తున్నారు కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు బయటకు వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళు ఉంటారు కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకులు కాదు నేను మీ మొహమ్మద్ ఏం ఆడతాను మీ వెనకాల వరకు మీ గురించి అదే మాడతాను నేను నాకేమి ఇక్కడేమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళు చెప్తాను కాదు నాకు రావడం కూడా ఇప్పుడు మానేసింది ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నాలుగైళ్ళకు వచ్చి ఒక మాట మాట్లాడి బయటకెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయండి